సాయంకాలం చక్కగా ప్రదోష వేళకి దక్షారామ క్షేత్రంలోకి వెళ్ళి సప్తగోదావరంలో స్నానం చేసి, ఇప్పుడు సప్తగోదావరానికి దేవాలయం దగ్గరున్నటువంటి మెట్ల దగ్గరే కాకుండా అభిముఖంగా కూడా అద్భుతమైనటువంటి స్నాన ఘాట్లు కట్టారు. ఆ స్నాన ఘాట్లలో చక్కగా సంకల్పం చెప్పుకుని సప్తగోదావర స్నానం చెయ్యొచ్చు. నమస్తే భీమనాథాయ సప్తగోదావరాంభసే పాపయంధనగ్నయే తుభ్యం నిమజ్జామి హరత్వయి. ఓ శంకరా, నేను నీయందే మునుగుతున్నాను అంటారు. అలా చక్కగా సప్తగోదావరంలో స్నానం చేసి డుంఠి గణపతి దర్శనం చేసుకుని రాజద్వారంలో పైన అష్టదిక్పాలుర చేత సేవింపబడుతున్నటువంటి పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేసి ఆలయం లోపలికి వెళ్ళడానికి ముందే కుడి చేతి వైపు ధ్వజస్తంభం కలిగినటువంటి మేధాదక్షిణామూర్తి కాశీ విశ్వనాథుడు అన్నపూర్ణమ్మ దర్శనం చేసి గుడిలోకి వెళ్ళి కుడివైపుకి వెడితే క్షేత్రపాలకులు లక్ష్మీనారాయణుల్ని చూసి ప్రదక్షిణ పురస్సరంగా ఎడం వైపుకొస్తే సప్తమాతృకలు ఉంటారు. బ్రాహ్మి, వైష్ణవి, మహేశ్వరి, కౌమారి, వారాహి, ఇంద్రాణి, అలాగే చాముండ. సప్తమాతృకలు చక్కగా దేవాలయంలో వెలిసి ఉంటారు. సప్తమాతృకల దర్శనం చేసి సుబ్రహ్మణ్య దర్శనం చేసి కొంచెం ముందుకెడితే మహిషాసుర మర్దని అమ్మవారు ఉంటుంది. ఆ మహిషాసుర మర్దని అమ్మవారి దర్శనం చేసి ప్రదక్షిణంగా వెడుతుంటే మనకి ఎడం చేతి వైపు ఉన్నటువంటి అరుగు మీద తల్లి మాణిక్యాంబ ఉంటుంది. అది దాటి ముందుకు వెడితే అక్కడ వీరభద్రుడు ఉంటాడు. ఆ వీరభద్రుడి పక్కనే ఆ వటుక భైరవుడు ఉంటాడు. అక్కడ దాకా వెళ్ళి కుడి చేతి వైపు చూస్తే భీమసభ అని కనపడుతుంది. మధ్యలో భీమనాథుడు, ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క పాదంలో ఏ ఏ క్షేత్రాలు వెళ్ళాలో ఆ భీమసభ మధ్యలో భీమనాథుడు కూర్చుని ఉంటాడు. చిన్న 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 సాలగ్రామాలు పెట్టినట్టుగా ఒక అరుగులా ఉంటుంది. ఆ భీమసభ చూసి దర్శనం కోసం ముందు కింది భాగంలో ఉన్న దేవాలయంలోకి వెడితే పూర్వం భీమనాథుని యొక్క వైభవం అలా ఉండేదిట. చీకటి కోణం అంటారు. బయట తిరుగుతుంటే దేవాలయాన్ని కింద ఉన్నటువంటి పానమట్ట దర్శనానికి వెళ్ళి తిరుగుతున్నప్పుడు రెండు అంచెలలో దర్శనానికి వెళ్ళాలి. మొట్టమొదట బయట ప్రా బయట దర్శనానికి బయట ప్రదక్షిణానికి తిరుగుతున్నప్పుడు గోడలలో ఇప్పటికీ మీరు చూస్తే ఉబ్బెత్తుగా కనపడతాయి. అందులో అద్భుతమైనటువంటి రత్నములు పొదగబడి ఉండేవిట. వాటిల్లోంచి పగటి వేళ రాత్రి వేళ కూడా కాంతులు ప్రసరిస్తూ ఉండేవి. ఆ వజ్ర వైఢూర్యములు మణిమాణిక్యములలోంచి వచ్చేటటువంటి కాంతులలో భక్తులు ప్రదక్షిణం చేసేవారట. తర్వాత కాలంలో అఘాయిత్యాలు పెరిగిపోయి ఆ మణులన్నింటినీ కూడా పెకలించేస్తే ఇప్పుడు కేవలంగా ఆ ఉబ్బెత్తున వచ్చినటువంటి గుబ్బలు మాత్రమే కనపడతాయి. చీకటి కోణంలో తిరిగి రెండవ అంచెలో ప్రదక్షిణం చేస్తున్నప్పుడు నాలుగు వైపులా ఉన్నటువంటి గవాక్షముల వంటి వాటిలోంచి తెల్లగా ఉన్నటువంటి భీమలింగం యొక్క ప్రారంభ భాగం ఆ పానవట్టాన్ని దర్శనం చేసుకోవచ్చు. అక్కడ నిలబడి సంకల్పం చెప్పి స్వామికి నమస్కారం చేసిన తరువాత రాచనగరు కదూ దక్షారామం గురించి చెప్తూ ఉంటారు. ఆ చుట్టుపక్కల గృహాలలో ఎప్పుడూ కూడా నికుంభుడు, కుంభోదరుడు, భృంగి, నందీశ్వరుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా నివాసం చేయడానికి ఏర్పాట్లు ఉన్నాయి. అందుకే ఇప్పటికీ మీరు దక్షారామం చూస్తే మీకు ఆశ్చర్యం కనపడుతుంది. రాజావారి కోటగోడలు ఎలా ఉంటాయో భీమనాథుడి యొక్క దేవాలయ ప్రాకారం అలా ఉంటుంది. ఎందుకంటే మహాభోగమూర్తి అయి మోక్షమూర్తి అయి రాచనగరులో మేడ మీద అంతఃపురంలో ఉంటాడు. అందుకే రాచగోడ పెట్టినట్టుగా ఉంటుంది. మెట్లెక్కి పైకెక్కాలి. చక్రవర్తి పడుకున్న ప్రదేశానికి ఎలా పడితే అలా మెట్లెక్కడానికి అవకాశం ఉందనుకోండి, చటుక్కున ఎప్పుడైనా కిట్టని వాళ్ళు ఎక్కే అవకాశం ఉంటుంది. అందుకే అంత తొందరగా మెట్లు ఎక్కలేరు కొత్త వాళ్ళు. మీరు తొందరపడి ఎక్కే ప్రయత్నం చేస్తే తల మీద దెబ్బ తగిలి కింద పడిపోతారు. అంత ఇరుకుగా ఉంటుంది. పరాకు చెప్తారు అక్కడ జాగ్రత్త అని. ఎంతటి వాడైనా తల వంచవలసిందే. పొడుగ్గా ఉన్నానంటే కుదరదు, బాగా వంగి మెట్లు ఎక్కాలి. కొద్ది మెట్లు ఉంటాయి, ఓ పదిహేను మెట్లు పదహారు మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎక్కి పైకి ఎక్కితే ఎదురుగుండా నందీశ్వరుడు. ఆ లోపల దేవాలయానికి ప్రదక్షిణం చేస్తుంటే నాలుగు గవాక్షాలలోంచి తెల్లటి లింగం దర్శనం అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ఒక స్తంభంలో భీమనాథుడి యొక్క దర్శనం చేసిన తరువాత నేను వారణాసిని వదిలిపెట్టేశాననేటటువంటి ఖేదాన్ని పోగొట్టుకుని అగస్త్యుడితోటి లోపాముద్రతోటి కలిసి వచ్చి దర్శనం చేసుకుని పూజ చేసినటువంటి వ్యాస భగవానుడు పరమ సంతోషాన్ని పొంది భీమేశ్వరుడి యొక్క దర్శనాన్ని, మాణిక్యాంబా దర్శనాన్ని పొంది సంతోషంతో ఆనందంతో తాండవం చేశాడు. ఆ తాండవం చేస్తున్నటువంటి వ్యాస భగవానుడి యొక్క మూర్తి ఇప్పటికీ అక్కడ స్తంభంలో చెక్కబడి ఉంటుంది. ఆ బయట ప్రదక్షిణంగా వెడుతున్నప్పుడు ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో నిలబడి పైకి చూస్తే దేవాలయం యొక్క శిఖరం దర్శనమవుతుంది. మళ్ళీ స్వామిని ప్రార్థన చేసి స్వామిని సేవించిన తరువాత మళ్ళీ ఇరుకైనటువంటి మెట్లుంటాయి. అంటే దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాలి. ఎన్నో మెట్లు ఉండవు, గట్టిగా పది మెట్లు ఉంటాయేమో. ఆ మెట్లు దిగి వచ్చిన తరువాత ఎదురుగుండా అరుగులా కనపడుతుంది. దాని మీదకి ఎక్కితే మహాతల్లి మాణిక్యాంబ కనపడుతుంది. అసలు ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని, ఆ తల్లి యొక్క ప్రేమని వర్ణించడం ఎవరికీ సాధ్యం కాదు. భీమేశ్వర పురాణంలో ఆ తల్లి గురించి ఒక మాట చెప్తారు. ఈ పృథివికల పదినెనిమిది యోగపీఠ శక్తి గణములందు సర్వశృంగారయుగుచు భీమనాథుని చెంతను ప్రేమవలయు సకల కళ్యాణమూర్తి మాణికాంబ అంటారు. మాణికాదేవి సకల కళ్యాణమూర్తి. ఆ తల్లి ఉన్నదే, ఆమె ఈ పృథివి కల పదునెనిమిది యోగ పీఠ శక్తిగణములెందెంచ సర్వశృంగారయగుచు భీమనాథుని చెంతను ప్రేమ వెలయు. ఆ తల్లి ఈ భూమి మీద పద్దెనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. పద్దెనిమిది శక్తిపీఠములు అత్యంత శక్తివంతములే. పద్దెనిమిది శక్తిపీఠములుంటే పద్దెనిమిది శక్తిపీఠములలో కూడా శృంగారయుగుచు, శృంగారయుగుచు అంటే చాలా అందంగా ఉంటుంది అన్న మాట అక్కడ అర్థం కాదు. శృంగారయుగుచు అన్న మాటకు అర్థం ఏంటంటే పద్దెనిమిది శక్తిపీఠములలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా పైకెత్తి గొప్ప పరిశుద్ధి కలిగినటువంటి మనస్సునిచ్చి పైకి ఎత్తగలిగినటువంటి రీతిలో కదలకలను ఇవ్వగలిగినటువంటి తల్లి ఎవరున్నదో ఆమె లోపల విరాజమానురలై ఉన్నది. ఆమె సకల కళ్యాణమూర్తి మాణికాదేవి. ఆ మాణిక్యాంబ సకల కళ్యాణమూర్తి. ఆమె వలన కలగనటువంటి అనుగ్రహము ఉండదు. ఇన్ని ఇవ్వగలిగినటువంటి తల్లి అంటే బహుశా పద్దెనిమిది యోగపీఠ శక్తి గణములందెంచ పరమ శృంగారయగుచు భీమనాథుని చెంతను ప్రేమ వెలయు మాణికాంబ సకల కళ్యాణమూర్తి. ఆమెతో సమానమైనటువంటి శక్తి స్థానం ఇంకొకటి లేదు. చిత్రం ఏంటంటే ఆ తల్లి యోగపీఠ గణశక్తులందెంచ ఒక్కతే కూర్చున్నట్టుగా ఉంటుంది. శంకరాచార్యుల వారు ఆ క్షేత్ర వృద్ధి కోసం అమ్మవారి దృష్టి కొద్దిగా ఇలా పక్కకి తిరిగేటట్టుగా చేశారు అంటారు. ఇప్పటికీ మీరు దేవాలయానికి వెడితే బంగారు నేత్రములు పెట్టబడి ఉంటుంది. మీరు కొంచెం చటుక్కున కానీ వెడితే ఎవరో ఒక సువాసిని కూర్చుందా అనిపిస్తుంది. జీవంతో ఒక స్త్రీ కూర్చుంటే ఎలా ఉంటుందో మాణిక్యాంబ సన్నిధానం అలా ఉంటుంది. శంకర భగవత్పాదులు ఆ దేవాలయానికి వచ్చినప్పుడు అమ్మవారి క్రిందన శ్రీచక్రం వేశారు. అదో అద్భుతం. మీరు దేవాలయం దగ్గరికి వెళ్ళి అర్చకుల్ని అడిగితే, అయ్యా ఒక్కసారి శ్రీచక్రం చూపించండి అని అడిగితే అమ్మవారి కింద ఉన్నటువంటి శ్రీచక్రానికి అడ్డంగా ఉన్నటువంటి లోహపు పలక తీసేస్తారు. తీసేస్తే మీకు శ్రీచక్రం కనపడుతుంది. శ్రీచక్రం యొక్క ఖచ్చితమైనటువంటి బిందు స్థానం మీద అమ్మవారు కూర్చుని ఉంటుంది. ఆవిడ పూర్వం ఇలా తిన్నగా చూసేదిట. క్షేత్రం వృద్ధి కోసం శంకర భగవత్పాదులు ప్రార్థన చేస్తే అమ్మవారు ఇలా చూస్తున్నది కొద్దిగా ఇలా దృష్టిని తిప్పింది అంటారు. కొద్దిగా పక్కకి తిప్పి చూస్తూ ఉంటుంది. కానీ స్వయంగా అమ్మ వచ్చి అక్కడ కూర్చుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఒక్కసారి దర్శనం చేస్తే ఒకలా మొదలైన జీవితం ఒకలా పూర్తయి అంచెలంచెలుగా భగవంతుడి వైపుకి తిరిగిపోతుంది అంటారు. ఆ భగవంతుని యొక్క భక్తిని, ఆ సద్గుణములను ఎప్పుడూ అలాగే ఉంచగలిగినటువంటి తల్లి. యోగ పీఠ శక్తి గణములందెంచ అంటే పైకి కనపడడానికి ఒక్కతే ఉన్నట్టు కనపడుతుంది. కానీ కోట్ల కోట్ల మంది యోగినీ దేవతలు ఆవిడ్ని ఎప్పుడూ అక్కడ సేవిస్తూ ఉంటారు. అందుకే శంకర భగవత్పాదులు శ్రీచక్రం వేశారు. శ్రీచక్రం వేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ ఆవరణలలోకి పెడతారు. సాధారణంగా ఆ శ్రీచక్రం యొక్క బిందుస్థానం మీద ఉండేటటువంటి అమ్మవారి దాకా వెళ్ళడం శ్రీచక్రోపాసనలో అంత తేలికైన విషయమేం కాదు. కానీ శంకరాచార్యుల వారు ఈ జాతికి చేసినటువంటి మహోపకారాన్ని చూడాలి అంటే దక్షారామం వెళ్ళాలి. ఎందుకంటే కాంచీపురంలో కూడా ఎదురుగుండా వేశారు శ్రీచక్రం. జంబుకేశ్వరంలో అమ్మవారి తేజస్సుని కొంత ఉపసంహారం చేసి శ్రీచక్ర తాటంకములు వేసి ఆ రత్నాలతో వేసిన శ్రీచక్రాల్ని మళ్ళీ అమ్మవారికే శ్రీచక్ర తాటంకాలుగా తొడిగారు. కానీ ఒక్క దక్షారామంలో మాత్రం శంకర భగవత్పాదులు ఒక అద్భుతం చేశారు. శ్రీచక్రాన్ని అమ్మవారి కిందకొచ్చేటట్టుగా వేసి ఖచ్చితంగా బిందుస్థానం మీద అమ్మవారు కనపడుతూ ఉంటుంది. అందుకే శ్రీనాథ మహాకవి యోగపీఠ గణశక్తులందెంచ పరమశృంగారయుగుచు అన్నాడు. అంటే ఆ తల్లి అనుగ్రహం ఉందా, ఎంత దూరమైనా ఎత్తుతుంది, ఎంత గొప్పగానైనా జీవించేటట్టు చేస్తుంది. పరమ పవిత్రమైన మారేడుదలంలా మనిషి మిగిలేటట్టు చెయ్యగలదు. మాణిక్యాంబ అనుగ్రహమే అనుగ్రహం. ధర్మాన్ని పట్టుకునేటట్టు చేస్తుంది. ధర్మిణి ధర్మవర్ధిని, కదలికలన్నీ ధర్మంతో కట్టుబడేటట్టుగా, ఎప్పుడూ ధర్మాన్ని పట్టుకుని ఉండేటట్టుగా, ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఉండేటట్టుగా చేసి ఆ తల్లి మనిషి జీవితానికి సార్థక్యాన్ని ఇవ్వగలదు. ఎప్పుడు ఏ సుఖాన్ని పొందాలో ఆ సుఖాన్ని పొందేటట్టు చేసి ధార్మికమైన సుఖముల యందు అనురక్తి కల్పించి ఒక వయసు వచ్చిన తరువాత పండిపోవలసిన వయసు ఏర్పడినప్పుడు ఈ సుఖములన్నీ సుఖములా, ఈ సుఖములు సుఖములు కావు, భగవంతుని యొక్క పాదం పాదములను సేవించడం సుఖమని అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్త మీరీతి ఇతర విషయంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా అంటూ ప్రహ్లాదుడు చెప్పినట్టుగా ఆ పండిపోయే వయస్సు వచ్చినప్పుడు వైరాగ్యాన్నిచ్చి వైరాగ్య సుఖంలో నిలబడేటట్టుగా చేసి భక్తితో చేసినటువంటి కర్మల వలన పొందినటువంటి ఆ వైరాగ్యము పాత్రతని ఆధారం చేసుకుని శంకరుడి యొక్క అనుగ్రహం వలన కలిగినటువంటి జ్ఞానము వలన ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని తీసేసి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుజ్యని సాయుజ్య స్థితిని ఇచ్చే వరకు కదలికలని కదుపుతూ ఆదిశక్తి కనుక ఆ కదలిన కదలికలన్నీ చిట్ట చివరికి ఇక కదలవలసిన అవసరం లేకుండా ధ్యానమునందు మూడు ఏకీకృతమై అహం బ్రహ్మాస్మి అనేటటువంటి స్థితికి చిట్ట చివరికి ఎత్తి కదలికలను ఆపి శంకరుండి చెయ్యగలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి యోగ శక్తుల యొక్క గణములతో కూడుకుని ఉన్నటువంటి పరమాద్భుతమైన శక్తి స్వరూపం ఆ మాణిక్యాంబ. అటువంటి తల్లి శ్రీచక్రం యొక్క బిందుస్థానమునందు విరాజమానురాలై మనకి దక్షారామ క్షేత్రంలో దర్శనాన్ని ఇస్తూ ఉంటుంది. పరమ ప్రేమతో అర్చకులు అక్కడ అర్చన చేస్తూ ఉంటారు. ఆ శ్రీ సూక్త విధానంగా చేసేటటువంటి అర్చన, దేవాలయంలోంచి వచ్చేటటువంటి కుంకుమ వాసన, అవతల పిఠాపురంలో పురుహూతిక, యువతల దక్షారామంలో మాణిక్యాంబ. అందుకే ఆ తల్లి సర్వశృంగారయగుచు పీఠాలలో అష్టాదశ పీఠాలలో ఉన్నటువంటి అన్ని అమ్మవార్ల స్వరూపాల కన్నా పరమోత్కృష్ట స్థానాన్ని శ్రీనాథుడిచ్చి కీర్తించినటువంటి స్వరూపం మాణిక్యాంబ. మాణిక్యము అంటే రత్నము, రత్నము అంటే మనసు రమించేటట్టుగా చేస్తుంది. అసలు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇలా రెండు చేతులు కైమోడ్చి నిలబడితే మనకి తెలియకుండానే ఎంత పారవస్యం కలుగుతుందో అంత అద్భుతమూర్తి. ఆ మాణిక్యాంబని దాటి దేవాలయం వెనక్కి వెడితే అక్కడే ఉన్నటువంటి కాలభైరవమూర్తి, పెద్ద రావి చెట్టు, ఆ రావి చెట్టు తొర్రలో వెలిసినటువంటి స్వయంభూ శివలింగం, దాని పక్కనే ఉన్నటువంటి ఒక గూడు. ఆ గూడులో మీరు ప్రమిదలో దీపం పెడితే గాలికి కదలకుండా లోపల తైలం అయిపోయే వరకు దేవాలయంలో అలా దే దీపం వెలుగుతూనే ఉంటుంది. అంత చక్కటి పిచ్చుక గూడు లాంటి ఏర్పాటు. మీరు ఇవన్నీ చూసి దేవాలయం బయట ప్రాంగణంలోకి వస్తే పచ్చిగడ్డితో కూడుకున్నటువంటి చక్కని అమరిక. అక్కడ కాసేపు భార్యాబిడ్డలతో కూర్చుని ఏ దక్షారామ వైభవాన్నో మళ్ళీ విని, ఏ భీమేశ్వర పురాణాన్నో పట్టుకెళ్ళి నాలుగు పద్యాలు చదువుకున్నా, ఒక్కసారి మీరు చూసినటువంటి అష్టసోమేశ్వరాల్ని, మీరు చేసినటువంటి ప్రదక్షిణాన్ని, ఏ దిక్కున ఏ దేవాలయం ఉందో, ఏ దిక్కున ఏ ఊరుందో మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకానికి తెచ్చుకొని, ఆయా దేవ దేవాలయాల్లో ఉన్న విశేషాలు జ్ఞాపకానికి తెచ్చుకొని, ఎక్కడైనా తడబడితే మిమ్మల్ని భార్య, భార్యని మీరు, మిమ్మల్ని బిడ్డలు దిద్దుకుంటూ, కాదు కాదు రాసుకోవలసిందే అని అనిపిస్తే ఓ కాగితం మీద వ్రాసుకుంటూ అష్టసోమేశ్వర సహిత భీమేశ్వర స్వామి వారి దర్శనం చేసి చక్కగా పరిపూర్ణమైనటువంటి మనస్సుతో తిరిగి ఇంటికి రావచ్చు. ఆ భీమనాథుడి యొక్క వైభవం గురించి చెప్తూ శ్రీనాథ మహాకవి ఒక మాట అంటాడు. భీమనాథుని స్వామి త్రిభువన స్వామినాథు పార్వతీనాథు వేదత్రయైకనాథు శశ్వత్కృపానాథు నానాథు శ్రీనాథు కొల్తు నానాథు అంటాడు. ఆ భీమనాథుడున్నాడే మహానుభావుడు, ఆయన ఎంత గొప్పవాడు అంటే భీమనాథుని ప్రారంభంలోనే భీమనాథుని అని ఆయన పేరు చెప్పాడు. భీమనాథుని త్రిభువన స్వామినాథు అన్నాడు. త్రిభువన త్రిభువన త్రిభువనములకు స్వామి ఎవరు అంటే ఇంద్రుడు. ఆ ఇంద్రుడికి కూడా నాథుడెవరు అంటే ఆయనకి కూడా పరమగతి అయినటువంటి వాడెవరు, ఆ ఇంద్రుణ్ణి కూడా రక్షించగలిగినటువంటి వాడెవరు? మిగిలినటువంటి దేవతలందరూ మేము ఈ పని చెయ్యలేమని చెప్పి చేతులెత్తేసినప్పుడు త్రిపురాసురుల్ని సంహరించడం లాంటి సంహార కార్యక్రమాన్ని చేపట్టి ధర్మాన్ని రక్షించవలసి వచ్చిన, హాలాహల భక్షణం చేసి లోకాల్ని నిలబెట్టవలసి వచ్చిన లోకములను నిలబెట్టగలిగినటువంటి వాడు, భక్త పరాధీనుడు, చాలా తేలికగా భక్తుల్ని అనుగ్రహించగలిగినటువంటి వాడు, అశుతోషుడు, చిన్న విషయానికి సంతోషించి ఎంత పెద్ద అనుగ్రహాన్నైనా ఇవ్వగలిగినటువంటి వాడు, ఉపమన్యువు వంటి వాడు శంకరుడు కనపడితే నాకు పాలు కావాలన్నాడు. ఆయన నవ్వి, పిల్లవాడివి, నేను దొరికి నేను కనపడితే పాలేమిట్రా, ఇంకేమైనా అడుగన్నాడు. కాదు కాదు, నేను దరిద్రుణ్ణి, నేను పాలు అడిగితే మా అమ్మ పాలు తీసుకొచ్చి తాగటానికి ఇవ్వలేక పిండి కలిపిన నీళ్ళు ఇస్తే నేను స్నేహితుల దగ్గరికి వెళ్ళి త్రాగుతుంటే అవి పాలు కావురా, మీరు కటిక దరిద్రులు, మీకెక్కడవిరా పాలు, పిండి నీళ్లు తాగుతున్నామని నా స్నేహితులు నన్ను పరిహాసం చేశారు, కాబట్టి నేను వాళ్ళ ముందుకెళ్ళి తాగాలి, నాకు పాత్రతో పాలిమ్మన్నాడు. శంకరుడు నవ్వి, పాలు పాత్రతో ఇవ్వడం ఏమిట్రా, నీ కోసం పాల సముద్రాన్ని సృష్టిస్తానని సృష్టించాడు. అశుతోషుడు చిన్న విషయానికి పొంగిపోయి అంత పెద్ద పెద్ద వరాలు ఇవ్వగలిగినటువంటి వాడు. కాబట్టి త్రిభువన స్వామినాథు శశ్వత్కృపానాథు, ఆయన యొక్క కారుణ్యానికి అసలు హద్దు లేదు. ఈ ఇంత కారుణ్యమా, ఇంత అనుగ్రహించడమా అనేటటువంటి మాటకి ఎల్ల ఎక్కడ ఉంటుంది అంటే శివానుగ్రహంలో ఉంటుంది. అసలు పరమశివుడు ఇవ్వగలిగినట్టుగా ఇవ్వగలిగినటువంటి దేవతా స్వరూపం మీకు సృష్టిలో కనపడదు. ఎంత చేతకాని వాడవనివ్వండి, ఎంత అసమర్థుడవనివ్వండి, భక్తితో ఇచ్చిన దాన్ని స్వీకరించి అనుగ్రహించడంలో ఆయనకాయనే సాటి. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషంబునిషేచనం పురరిపోర్ దివ్యాభిషేకాయతే కించిద్ భక్షిత మాంసశేషకబళం నవ్యోపహారాయతే భక్తి కిన్న కరోత్యహో వనచరో భక్త్యావతంసాయకే అంటారు శివానందలహరిలో శంకర భగవత్పాదులు. ఒకనాడు తిన్నడు ఏమీ చేతకాకపోయినా కాలి చెప్పుతో శివలింగం మీద ఉన్నటువంటి నిర్మాల్యాన్ని తొలగిస్తే అదే కూర్చగా భావించి ఆయన అజ్ఞానాన్ని మన్నించి ఆయన గుండెలలో ఉన్న భక్తిని మాత్రమే అంగీకరించి ఆయనను అనుగ్రహించాడు. నోటిలో తెచ్చినటువంటి ఎంగిలి నీరు ఉమిస్తే అభిషేకంగా అంగీకరించాడు. కొరికి చూసి ఇది బాగుంది, మాంసం ముక్క రుచిగా ఉందని తీసుకొచ్చి అక్కడ పెట్టి తినమంటే మాంసం ముక్కని తీసుకుని నవిలి తిన్నాడు.
మహానుభావుడు భక్తికి లొంగిపోయి తిన్నడిని అనుగ్రహించి శ్రీకాళహస్తి క్షేత్రంలో తాను కింద ఉండి పక్కన ఉన్నటువంటి పర్వత శిఖరం మీద భక్తుడైనటువంటి కన్నప్పని కూర్చోబెట్టాడు. అంతరాలయంలో తాను లోపలికి ఉండి ప్రథమ దర్శనం కన్నప్పని చెయ్యండి అని ఆలయం ప్రారంభంలో కన్నప్ప కనబడతాడు. భక్తుడైనటువంటి కన్నప్పకి ఏ శాస్త్రంలో ప్రవేశం లేకపోయినా ఆయన యొక్క భక్తిని మాత్రమే స్వీకరించి అంత అద్భుతంగా అనుగ్రహించాడు. అంతటి దయాశాలి, ఆయన లాంటి దయాశాలి లోకంలో కనబడడు. అందుకే కాళహస్తీశ్వర శతకం చేస్తూ ధూర్జటంటాడు, ఏ వేదంబు పఠించే లూత భుజగం వేశాస్త్రముల్ సూచే తానే విద్యాభ్యాసమునర్చే కరి చించే మంత్రమూహించే బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కాదు మీ పాద సంసేవాసక్తియే కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు. ఏమీ జ్ఞానం లేనటువంటి సాలెపురుగుని, ఒక పావుని, ఒక ఏనుగుని, ఒక కిరాతుణ్ణి అనుగ్రహించి మళ్ళీ కొత్త పేరు పెట్టలేదు. ఆ మూడు పురుగుల యొక్క పేర్లు కలిసి వచ్చేటట్టుగా శ్రీకాళహస్తి అని పేరు పెట్టి ఆ క్షేత్రంలో తాను విరాజమానుడయ్యాడు. సప్తర్షుల్ని అనుగ్రహించి వేళ దాటిన ప్రతిష్ట స్వీకరించి సూర్యభగవానుడి యొక్క పూజలందుకుని భీమనాథుడై లోకమునంతటినీ కూడా అనుగ్రహిస్తున్నాడు. అందుకే శశ్వత్కృపానాథు పార్వతీనాథు ఆయన వేదత్రయైకనాథు. మూడు వేదములు ఎవరిలోంచి వచ్చాయంటే ఆయనలోంచే వచ్చాయి. భగవంతుని యొక్క వాక్కు వేదం. అన్నీ లయమైపోయాయి అంటే పరమేశ్వరుడిలోకి వెళ్ళిపోతాయి. అంటే పరమ శాశ్వతుడైన వాడెవరు, నిత్యుడెవరు, నిరంజనుడెవరు? ఆయనే. ఆయన పరమశాశ్వతుడు గనక మహాప్రళయంలో అన్నీ ఆయనలోకి వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ అన్నీ బయటికి రావాలంటే ఆయనలోంచే బయటికి వస్తున్నాయి. ఆయనే సృష్టికారకుడు, ఆయనే స్థితికర్త, ఆయనే ప్రళయకర్త. అందుకే నటరాజస్వామిగా ఒక చేత్తో ఢమరుకాన్ని వాయిస్తాడు. ఢమరుకం సృష్టికి గుర్తు, చిరునవ్వు స్థితికి గుర్తు, ఆ చేతిలో ఎడం చేతిలో పట్టుకున్నటువంటి అగ్నిహోత్రం ప్రళయానికి గుర్తు. నేనే సృష్టికర్త, నేనే స్థితికర్త, నేనే ప్రళయకర్త. మూడుగా కనపడినా చిట్ట చివరికి ఉన్నది నేనొక్కణ్ణే. మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన అంటారు పోతన గారు. అలా మూడుగా కనబడి ఏకస్త్వమేవ భోదా భవభాసిలోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. మామూలుగా అనుగ్రహించడం కాదు, అర్జునుడు కిరా కిరాత రూపంలో పరమశివుడు వస్తే ధనస్సు పెట్టి కొడితే దెబ్బలు తిన్నాడు, మల్ల యుద్ధం చేసి గుద్దితే ఆయన పిడికిటి పోట్లు తిన్నాడు.
ఆ అర్జునుణ్ణి ఆలింగనం చేసుకుని గొప్ప శక్తి ప్రసారం చేశాడు. కోదండంబల నిట్టులుండరు జటాకోటీరముల్ కుక్షివక్షోదేశంబుల నంసభాగముల సక్రోధంబునన్ వేయుచున్ రోదోంతంబుల నట్టహాసముల నర్పుల్ పిక్కటిల్లంగా బాహాదర్పంబున మల్లసంగరము చేయింజొచ్చిరి రుద్రార్జునుల్ అంటారు. అలా అర్జునుడి చేతి దెబ్బలు తిని అర్జునుణ్ణి అనుగ్రహించాడు. ఆయన లాంటి మహానుభావుడు లోకంలో ఎక్కడుంటాడు? ఒకనాడు ఏమీ తెలియని ఒక అమాయకురాలు రోకలెత్తి కొడతానంటే అనుగ్రహించాడు. అంతటి దయ కలిగినటువంటి హృదయం ఉన్నటువంటి వాడు, భక్తుల యొక్క మనసులలో ఉన్న భక్తిని మాత్రమే చూడగలిగినటువంటి వాడు, అంతటి దయాశాలి కనుక శశ్వత్కృపానాథు, ఎవరైనా దక్షవాటికానాథు, ఆ దక్షవాటికలో ఉండేటటువంటి భీమనాథుడున్నాడే నానాథు, ఆయన నాకు నాథుడు. ఆ భీమనాథుడే సర్వకాలముల యందు నన్ను రక్షిస్తూ ఉంటాడు. శ్రీనాథు కొల్తునా నాథునాథు అన్నాడు. శ్రీనాథుడు అక్కడికి వచ్చేటప్పటికి పారవస్యం ఆపుకోలేక శ్రీనాథునాథు అని చమత్కారం చేశాడు. శ్రీనాథునాథు అంటే ఆ గ్రంథరచయిత శ్రీనాథుడు కనుక శ్రీనాథుడు యొక్క నాథుడు పరమశివుడు అని ఒక అర్థం. శ్రీ అంటే లక్ష్మీ, నాథుడు అంటే విష్ణువు, విష్ణువుకి నాథుడు శివుడు అని ఒక అర్థం. ఎందుకంటే వీరభద్రుడు ఒకనాడు దక్షయజ్ఞ ధ్వంసం చేసినప్పుడు శ్రీ మహావిష్ణువు వస్తే ఆయన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే ఆ సుదర్శన చక్రాన్ని చేత్తో పెట్టుకుని పాకంలో వేసిన జంతికని విరిచినట్టు విరిచి నోట్లో పడేసుకుని నవిలి మింగేశాడు. దాంతో శ్రీ మహావిష్ణువు దగ్గర సుదర్శన చక్రం లేకుండా పోయింది. అప్పుడు దక్షారామ క్షేత్రానికి వెళ్ళి తామర పూలతో పూజ చేసి భీమనాథానుగ్రహంతో మళ్ళీ సుదర్శన చక్రాన్ని సంపాదిస్తానని రోజు తామర పూలతో పూజ చేస్తుంటే సహస్ర కమలార్చన చేస్తానంటే ఏం చేస్తాడో చూద్దాం, ఒక పువ్వు తక్కువ చేస్తానని ఒకనాడు భీమనాథుడు ఒక పువ్వు కనపడకుండా చేశాడు. పద్మనేత్రుడు అంటారు కాబట్టి, రాజీవనేత్రుడు అంటారు కాబట్టి నా కన్ను పెరికి స్వామి నీకు వెయ్యో పువ్వుగా సమర్పిస్తానని శ్రీ మహావిష్ణువు తను కన్ను పెరికి దక్షారామంలో భీమనాథుని యొక్క పానవట్టం మీద ఉంచాడు. వెంటనే భీమనాథుడు ప్రత్యక్షమై శ్రీ మహావిష్ణువుకి కన్నిచ్చి సుదర్శన చక్రాన్ని తిరిగి మళ్ళీ ఇచ్చాడు. మహానుభావుడైనటువంటి వీరభద్రుడు దక్షయజ్ఞ ధ్వంసం చేసిన తర్వాత కత్తి నెత్తుటితో తడిసి ఉంటే కడిగిన క్షేత్రం పట్టిసం. అంత గొప్ప పట్టిసీమ గోదావరిలో చిన్న శిఖరం మీద వెలిసి ఉంటుంది. ఎంత అద్భుతం నిజంగా ఆ ప్రాంతం అంతా. అందుకే శ్రీనాథు శ్రీ నా నాథుకొల్తు శ్రీనాథునాథు అంటాడు. అంత గొప్పది. శివలింగం ఉందే, శివలింగానికి అంచెలున్నాయి. అసలు ప్రయత్నపూర్వకంగా తాను చూడాలని వెళ్ళి ఒక శివలింగాన్ని దర్శనం చేయడం చాలు, అభ్యున్నతికి హేతు. శివలింగాన్ని చూడడం కన్నా గొప్పది ఇది అంటే శివలింగాన్ని ముట్టుకోవడం. అందుకే శ్రీశైలాది క్షేత్రములలో అంతరాలయంలో ఉన్న శివలింగాన్ని ముట్టుకోవడానికి ధూళ ధూళి దర్శనంగా అనుగ్రహిస్తారు. అన్ని దేవాలయాలలో కాదు, ఒక్కొక్క చోట శౌచాన్ని నిలబెట్టవలసి ఉంటుంది. ధూళి దర్శన క్షేత్రం జ్యోతిర్లింగం శ్రీశైలం, అక్కడ శివలింగాన్ని ముట్టుకోవచ్చు. కాబట్టి దర్శనము కంటే మేలు సంస్పర్శనంబు. శివలింగాన్ని చూస్తే చాలు, శివలింగాన్ని చూడటం కన్నా గొప్ప శివలింగాన్ని ఒకసారి ముట్టుకోవడం. దర్శనము కంటే మేలు సంస్పర్శనంబు, సంస్పృశి సంస్పృశించుట కంటే అర్చనంబు లెస్స. శివలింగం దగ్గర కూర్చుని అర్చన చేయడం అంతకన్నా గొప్ప. సంస్పృశించుట కంటే అసితగలు ప్రతిష్ఠ చేయుట అత్యద్భుతమువో అమరులారా అని దేవేంద్రుడు దేవతలకి చెప్పాడు. ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు అంటే వాడి జీవుడు తరించిపోయినట్టే. లింగ ప్రతిష్ఠ అందుకే అందరూ చేయడం సాధ్యం కాదు, ఎంతో పుణ్యం చేసి చూసి చేయిస్తాడు. అంత గొప్ప దేవాలయం. కాబట్టి కాశీ ప్రతిబింబమునకు, కాశీ ప్రతినిధికి, కాశికా ప్రతికృతికి, కాశీ ప్రతిమకు, దక్షిణ కాశీకి శ్రీదక్షవాటి భీమనాథునకున్ అని ఆ కాశీ క్షేత్రమే దక్షిణ కాశీగా దక్షవాటంగా ప్రసిద్ధికెక్కిందని, విశ్వనాథుడే భీమనాథుడుగా ఉన్నాడని మనకి భీమఖండంలో ఆ భీమేశ్వర పురాణంలో నిరూపణం చేశారు. కార్తీక మాసంలో కృష్ణ కృష్ణపక్షంలో మహాశివరాత్రి వేళ ప్రదోష వేళలో మూడవ రోజు ప్రారంభం చేసి చక్కగా చీకటి పడుతున్నటువంటి వేళలో ఈ ఉపన్యాసాల్ని పూర్తి చెయ్యగలగడం భీమనాథుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణం. ఇటువంటి ప్రవచనం నెల్లూరులో జరిగింది అంటే మీ అందరూ అంత భక్తి తత్పరుడు కనుక స్వామి ఇక్కడ ఆ ప్రవచనాన్ని చేయించాడు. నా వంటి చేతకాని వాడితోనే మాట్లాడించాడు అంటే భీమనాథుని యొక్క అనుగ్రహం ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మనందరం కూడా అష్టసోమేశ్వర సహిత దక్షారామ దర్శనం చేసుకుని ఆ కళ్యాణాన్ని చూసి, జ్వాలాతోరణాన్ని చూసి భీమనాథుని యొక్క మాణిక్యాంబ యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులం అవుదామని, ఆ అనుగ్రహం మన యందు ఎల్ల ఎల్లవేళలా ఆది దంపతులు ప్రసరించాలని మనఃపూర్తిగా మీ పనుపున నా పనుపున ప్రార్థన చేస్తూ సాంజలి బంధకంగా నా శిరస్సు వాళ్ళ పాదార విందములకు తాటించి నమస్కరిస్తూ మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.